Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. అనంతపురం చూసుకుంటే స్టాక్ వచ్చి ఈరోజు 2,05,000 క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹550 అనంతపురం టాప్ రేట్. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతున్నాయి. ఈ ఆక్షన్ అంతా పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఏమైనా ధర పెరిగితే. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 520 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹520 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.